హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రోణ తనని రమ్మన్నాడు అని అర్థమై తను కూడా వెళ్తాడు. ఏంటి ద్రోణ రమ్మన్నావు? దర్శి నీకు ఏది కన్వీనియంట్గా ఉంటుంది? దేనికి ద్రోణ? దర్శి మళ్ళీ ద్రోణ అన్నందుకు కోపం వచ్చి నిన్ను కొట్టడానికి. దర్శి భయంగా దేనికి? పంతులు గారు ఏం చెప్పారురా? నన్ను పేరు పెట్టి పిలవద్దన్నారుగా, అన్నయ్య అని పిలవమన్నారుగా, అలాగే పిలువు, నేను కూడా చెప్పాగా. ఏ కొడితే కానీ అంటుండగా దర్శి కన్నీళ్లతో చూస్తాడు. ద్రోణ కళ్ళార్పడంతో అన్నయ్య అంటాడు దర్శి. ద్రోణ తన్ని హగ్ చేసుకొని నువ్వు అన్నయ్య అని పిలిచే పిలుపులో ఇంత ప్రేమ దాగుందేంట్రా, నువ్వు పిలిచే పిలుపులో ఇంత ప్రేమ ఉంటుందని తెలియక ఇన్ని ఇయర్స్ ఆ పిలుపుకి దూరమయ్యాను. నన్ను అన్నయ్య అనే పిలువు దర్శి అనడంతో దర్శి సంతోషంలో ఇంకా గట్టిగా హగ్ చేసుకొని అలాగే అన్నయ్య అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఆ పిలుపుకి చలించిపోతాడు ద్రోణ. దర్శి ఈ కన్నీళ్లు పెట్టుకోవడంతో టాపిక్ డైవర్ట్ చేద్దామని, రే వదలరా, చూసేవాళ్ళు మనం ఇంకేదో అనుకుంటారు. దర్శి ఆ మాటకి చిన్నగా నవ్వేస్తాడు. దర్శి నవ్వడంతో తను నవ్వి రేపు అన్ని బ్రాంచ్లకి బోనస్ పంపించు. ఆల్రెడీ పంపించాను అన్నయ్య, 6 మంత్స్ బోనస్ పంపించాను. ద్రోణ తల అడ్డంగా ఊపి 6 మంత్స్ కాదు, 1 ఇయర్ బోనస్ పంపించు. మన ఇంట్లో పెళ్లి జరుగుతున్నందుకే కాదు, ఇంటికి త్వరలో బేబీ రాబోతుంది, దానికి కూడా పంపించాలిగా. అవును కదా, ఇప్పుడే చేస్తాను అన్నయ్య అని వెళ్ళిపోతాడు. దర్శి కళ్ళల్లో సంతోషం చూసి మురిసిపోతాడు ద్రోణ. జగదీష్ గారు, మహేశ్వరి గారు, పృథ్వీ, తారక్, అతిథి, రాహుల్, అంజు, చైతు అందరూ హాల్లోనే ఉంటారు. ఒక్క అన్వి తప్పించి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఎవరో కాలింగ్ బెల్ కొట్టేసరికి అతిథి వెళ్ళి తీస్తుంది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యంగా ద్రోణ నువ్వా, లోపలికి రా అంటూ తను లోపలికి రావటానికి అటు తప్పుకుంటూ, అయినా నువ్వు కాలింగ్ బెల్ కొట్టడం ఏంటి ద్రోణ, నువ్వు ఈ ఇంటి అల్లుడివి. ద్రోణ చిన్నగా నవ్వి డోర్ క్లోజ్ చేసి లోపలికి రమ్మంటే ఎలా వస్తారక్క? అవును కదా, సారీ తమ్ముడు, నిన్ను చూసేసరికి కంగారులో ఏం మాట్లాడాలో తెలియక అలా మాట్లాడేశాను. అందరూ బాగున్నారా? ఆ అక్క, అందరూ బాగున్నారు. అప్పటికే ద్రోణ రావటం చూసిన అందరూ తన్ని విచ్చేస్తారు. మహేశ్వరి గారు తనకు కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్తారు. ఏంటి బావగారు, మా అక్కని విడిచి ఉండలేకపోతున్నారా అని అంటుంది అంజు.
మీ అక్క వాగుడిని బాగా మిస్ అవుతున్నా, తీసుకెళ్దామని వచ్చా. మా అక్క అంత వాగదే అని ఆలోచిస్తుంది అంజు. అప్పుడే అక్కడికి వచ్చి, చిన్నమ్మాయి నువ్వు కాస్త నీ వాగుడు ఆపు అని ద్రోణాకి కాఫీ ఇస్తుంది. Thanks అత్తయ్య అంటూ కాఫీ తీసుకుంటాడు. కానీ అన్వి సిప్ చేయకుండా తాగాలని లేదు. అక్కడే టీపాయ్ మీద పెట్టి, మామయ్య 2 వీక్స్లో తారక్ తరుణీల మ్యారేజ్ ఉంది కదా, ఎల్లుండి పంతులు గారి మంచి ముహూర్తం ఉంది, పెళ్లి పనులు స్టార్ట్ చేయమని చెప్పారు అని డైరెక్ట్గా పాయింట్కి వస్తాడు ద్రోణ. అవును బాబు, పంతులు గారు చెప్పారు అంటారు జగదీష్ గారు. యాక్చువల్గా నేను వచ్చింది వీళ్ళ పెళ్ళి నేను తరుణికి నేను ఇష్టంతో కట్టించిన ఇంట్లో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా, పెళ్ళి కూడా అక్కడే చేద్దాం అని వీళ్ళ పెళ్ళి ఫిక్స్ అయినప్పుడే అనుకున్నాను. మన రెండు ఫ్యామిలీలు ఒకే దగ్గర ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. I mean అందరం సంతోషంగా ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ ఒకే దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా. అందరూ ఒకే ఇంట్లో ఉండి పెళ్లి చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ గురించి కూడా కనుక్కుందామని వచ్చాను. జగదీష్ గారు మహేశ్వరి గారు ఒకరినొకరు చూసుకుంటూ, మాకు ఓకే బాబు, ఈ మాట ఏదో ఫోన్లోనే చెప్తే పోయేది కదా, దానికి నువ్వు ఇంత దూరం రావటం ఎందుకు? నాన్న నాకు తెలిసి బావగారు దానికోసమే కాదు ఇంకొకరి కోసం కూడా వచ్చారు. పాపం అక్కని మిస్ అవుతున్నారు కదా, ఈ విషయం చెప్పి తను చూద్దామనుకున్నారేమో. అయినా మేమందరం ఉన్నాం కదా, ఇంక మీరే ఎందుకు దిగులు పడటం బావగారు? నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు రాహుల్ని ఎప్పుడైనా మిస్ అయిన ఫీలింగ్ వచ్చిందా అంజు అని సూటిగా అడుగుతాడు ద్రోణ. ఎందుకు రాదు బావగారు, ఎంతమంది ఉన్నా తను లేని లోటు ఉంటుంది కదా. మరి మీ అక్క కూడా అంతే కదా, మీరు ఎంతమంది ఉన్నా హనీకి నేను లేని లోటు ఉంటుంది కదా, అందుకే ఫుల్ఫిల్ చేద్దామని వచ్చా అని అనడంతో మీరు గ్రేట్ బావగారు అని మెచ్చుకోలుగా చూస్తుంది. ద్రోణ చిన్నగా నవ్వుతాడు. అప్పటి నుండి అన్వి రూమ్ వైపు చూడకుండా మనసు కంట్రోల్ చేసుకున్నాడు. కానీ ఇంకా తన వల్ల కావటం లేదు. తారక్ అది గమనించి అంజు అన్విని పిలువు అంటాడు. కానీ అది పడుకుంది కదరా. అప్పటి వరకు ఎవ్వరికీ తెలియకుండా పైనుండే ద్రోణాన్ని చూస్తూ మనసు నిండా తన రూపం నింపుకుంటుంది. కంట్లో నుండి కన్నీటి చుక్కలు చుక్కలుగా జారవిడుస్తుంది. కానీ అన్వికి కానీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ద్రోణ మాట్లాడుతూనే అన్విని గమనిస్తున్నాడు. తన కళ్ళని చూసి తన మనసుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. అంజు అని అన్వి పడుకుంది అనగానే అన్వి వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది. It's okay, నేను తనని చూసి వెళ్ళిపోతాను అని వెళ్ళబోతూ ఆగి, అత్తయ్య కాఫీ చల్లారిపోయింది, if you don't mind coffee రూమ్కి పంపిస్తారా? అలాగే బాబు అని మహేశ్వరి గౌడ అనడంతో అక్కడి నుండి అన్వి రూమ్కి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళేసరికి అన్వి బాల్కనీ డోర్ దగ్గర అటువైపు నిలబడి ఏడుస్తుంది. ద్రోణ రాకని గమనించలేదు. అన్వి అటువైపు తిరగడం వల్ల తను ఏడుస్తుందని ద్రోణకి తెలియదు. ద్రోణ డోర్ లాక్ చేసి అన్వి దగ్గరకు వెళ్ళి 2 అడుగుల దూరంలో నిలబడి హనీ అని ప్రేమగా పిలుస్తాడు. ద్రోణ పిలుపుకి తేరుకొని కంగారుగా తన కళ్ళను తుడుచుకుంటుంది. కానీ ద్రోణ వైపు తిరగదు. అన్వి మాట్లాడకపోవడంతో ద్రోణ బాధగా, ఇప్పుడు కూడా నీ మనసులో నన్ను తిట్టుకోవట్లేదు, ఎందుకే నా మీద నీ కోపం తగ్గలేదా? అన్వికి ఆ మాటలు వింటే గుండె మెలిపెట్టినట్టు అనిపిస్తుంది. కానీ మనసులో ఏం అనుకోకుండా అది కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ, నాకు ఎవరి మీద కోపం లేదు అని కొంచెం కఠినంగా మాట్లాడుతుంది. ద్రోణ వెంటనే తన్ని వెనక నుండి హగ్ చేసుకొని తన చేతిని డైరెక్ట్గా అన్వి కడుపుపై వేసి నిమురుతూ, సారీ హనీ అని నా బేబీ కూడా కూడా అనుకుంటాడు మనసులో. అన్వి సైలెంట్గా, ప్లీజ్ హనీ నాతో మాట్లాడు, లేకపోతే గొడవ పడ ఓ అంతేకాని ఇలా దూరంగా ఉండకు, నా వల్ల కాదు. అన్వి తన బాధను చూడలేకపోతుంది. మనసులో ఏం అనుకోకుండా చాలా కంట్రోల్ చేసుకుంటుంది. తన చుట్టూ చేతులు వేసిన ద్రోణ చేతులు పై చేతులు వేయబోయి ఆగి తన చేతులు తీసేసి పక్కకి వెళ్ళి నిలబడుతుంది. అలా వెళ్ళడంతో ద్రోణకి బాధతో కళ్ళు చెమ్మగిల్లుతాయి. అన్వి చేతిని పట్టుకుని బెడ్పై కూర్చొని తన్ని హగ్ చేసుకుంటాడు. ఊహించని పరిణామానికి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ నిలబడి ఉన్న అన్విని కూర్చొనే హగ్ చేసుకొని, ప్లీజ్ హనీ నువ్వు ఇలా ఉండకు, నిన్ను, నీ హగ్ని, నీ చేతి కాఫీని ఎవ్రీథింగ్ మిస్ అవుతున్నా. భార్య తన భర్తని ఫస్ట్ బేబీ అనుకుంటారు కదా, ప్రతి భార్య తన భర్తలోనే తన మొదటి బిడ్డను చూసుకుంటుంది అని అంటారు. ఈ విషయం విన్నప్పుడు నాకు అది నిజం అనిపించలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు నన్ను నీ బిడ్డగా టైంకి అన్ని సదుపాయాలు సమకూర్చడం, జాగ్రత్తగా చూసుకోవటం అన్నీ చేశావు. ఒక బిడ్డగా నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటావు కదా, మరి నీ బిడ్డ తప్పు చేస్తే ఒక అమ్మగా క్షమించలేవా? బిడ్డ తప్పు చేస్తే అమ్మ క్షమిస్తుంది. అలాగే నేను నీ బిడ్డనే కదా, నన్ను క్షమించొచ్చు కదా. తన మాటలకి అన్వి ఉక్కిరిబిక్కిరి అవుతుంది. కంట్లో నుండి నీళ్లు ఉప్పెనలా ఎగిసిపడాలి అని బయటికి రాబోతుంటే వాటిని బలవంతంగా నొక్కి పెడుతుంది. అప్రయత్నంగా తన చేతిని ద్రోణ తలపై వేద్దామనుకుంటూ ఉండగా తలుపు చప్పుడవ్వడంతో తేరుకొని తను ఏం చేస్తుందో తెలుసుకుని వెంటనే చేయి తీస్తుంది. ద్రోణ తలుపు చప్పుడు విన్న అన్వికి దూరంగా ఉండడం ఇష్టం లేనట్టుగా అలాగే పట్టుకుని ఉంటాడు.